చెప్పండి.
ఇవాళ సాయంత్రం నాలుగు గంటల దగ్గర నుంచి ఇస్లాంపేట, సాలిపేట, ముత్యంశెట్టిపాలెంలో nadendla manohar గారి పాదయాత్ర ఉంది సార్.
చెప్పండి.
మీరు మీరు తప్పకుండా పాల్గొనాలి సార్.
సరే, ఈయన మనోహర్ గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయిన కాడి నుంచి tenali ఎన్ని రోజులు ఉన్నాడండి?
సార్
nadendla manohar గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎలక్షన్ టైం వచ్చిన దాకా ఎక్కడున్నాడండి? tenali ఎన్ని రోజులు ఉన్నాడండి ఆయన? మేము కరోనాతో ఉన్న టైంలో కరోనాతో లాక్డౌన్లు పెట్టి జనం అంతా tenali ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నప్పుడు ఈయన ఎక్కడున్నాడండి?
ఓకే సార్. ఓకే.
ఎక్కడున్నారు? ఓకే కాదు, ఎక్కడున్నారు అంటున్నా. మీరు janasena ఆఫీసే కదా మీది,
అవును సార్.
మరి మీకు తెలుసు కదా మనోహర్ గారు ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు ఏందనేది. ఈ రోజు ప్రచారానికి రమ్మని లేకపోతే ఓట్లు వేయమని ఫోన్లు చేస్తున్నారు మీరు. మరి ఆ టైంలో కరోనా టైంలో కనీసం కాల్ చేసి ఎలా ఉన్నారు, బాగుంటుందా, మీ ఇంట్లో ఎవరికైనా కరోనా వచ్చిందా ఏదని చెప్పి అడిగారా మనోహర్ గారు కానీ మనోహర్ గారు ఆఫీస్ నుంచి కానీ?
సార్ ఒక్క నిమిషం. అరే ఈయన రికార్డ్ చేస్తున్నాడు కాలు, నేను రికార్డ్ చేస్తున్నాడు, మాట్లాడు సార్. కట్ చేసి ఆయన ఏమంటున్నాడంటే.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో ఉండండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहे। మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో ఉండండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
आप जिस व्यक्ति से లైన్లో ఉండండి.
The person you are speaking with has put your call.